నమస్తే, welcome to Kiran TV Life. నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురువుగారు, మార్గశిర మాసం చాలా ముఖ్యమైన రోజులు. గురువారం కూడా లక్ష్మీవారం అని అనేసి అంటూ ఉంటారు కదా.
అవును,
సో ఈ మార్గశిర మాసంలో పూజా విధానం అనేది ఏదైనా ప్రత్యేకంగా ఉంటుందా? లక్ష్మీదేవికి పూజించడం వల్ల డెఫినెట్గా అన్ని అష్టలక్ష్ములు ఎలా ఉంటారో అన్ని ప్రాబ్లమ్స్ కూడా అలానే సాల్వ్ అవుతాయి. బట్ స్టిల్ ప్రత్యేకంగా పూజా విధానం అనేది ఎలా ఉంటుంది?
మార్గశిర మాసంలో లక్ష్మీదేవికి చాలా విశేషమైనటువంటి మాసం ఈ మాసం. మార్గశిర మాసంలో ఏ మాసంలో అయినా మనకి గురువారాలు కానివ్వండి, ఆదివారాలు కానివ్వండి, ఏమైనా 4 4 వస్తూ ఉంటాయి. అసలు మార్గశిర మాసంలో 4 గురువారాలు అమ్మవారి వ్రతం చేయమని శాస్త్రం చెప్తోంది. మార్గశిర గురువార లక్ష్మీ వ్రతం అంటాం దీన్ని. ఈ మార్గశిర మాసంలో మొదటి గురువారం, రెండో గురువారం, మూడో గురువారం, నాలుగో గురువారం. మరి 4 వారాలు చేయం కదా, చేస్తే 5 వారాలు చేస్తాం కదా అనేటువంటిది చాలామందికి అనుమానం. కాబట్టి మరి అలా పుష్యమాసంలో వచ్చేటువంటి మొట్టమొదటి గురువారం కూడా కలుపుకొని చేసుకోవచ్చు. అలా 5 గురువారాలు అవుతాయి,
ఏదైనా డిస్కంటిన్యూ చేసాము అంటే ఆ నెక్స్ట్ వీక్ కంటిన్యూ చేయొచ్చా?
చేసుకోవచ్చు, ఇబ్బందులు వచ్చి చేయలేని పరిస్థితులు ఉంటాయి.
రైట్. ఏదైనా
కాబట్టి ఈ 5 గురువారాలు అమ్మవారికి వ్రతం చేయడం అనేది చాలా విశేషం. ఈ 5 గురువారాలు కూడా ఎలా చేయాలి అనేది చాలామంది సంశయం.
అంటే దీన్ని ప్రత్యేకంగా 5 గురువారాల వ్రతం అని అంటారా?
అలా ఏం లేదు, మార్గశిర గురువార లక్ష్మీ వ్రతం అంటాం.
ఓకే.
కాబట్టి 5 గురువారాలు చేస్తే ఇంకాస్త మంచిగా ఉంటుంది, ఫలితం అనేది సంపూర్ణంగా ఉంటుంది. 5 అనేది మన హిందూ ధర్మంలో చాలా విశేషమైనటువంటి సంఖ్య కాబట్టి
అయితే ఇన్ కేస్ ఎవరైనా మేము అన్ని రోజులు చేసుకోలేము, మేము వర్కింగ్ అండి, లేకపోతే ఇంకేదైనా ఒక వారం కుదురుతుంది అని అనుకుంటే ఒక గురువారం చేసుకోవచ్చు.
అలాంటి పరిస్థితులు ఉంటే కనీసం ఒక గురువారమైనా తప్పనిసరిగా
రైట్. చేసుకోవాలనుకుంటే శక్తి ఉంటే 5 గురువారాలు, లేకపోతే ఒక్క గురువారం అని.
చేసుకోవచ్చు. ఈ గురువారం రోజున తప్పనిసరిగా ఇల్లు మొత్తం శుభ్రం చేసుకొని, ఇక్కడ లక్ష్మీదేవి ఎక్కడుంటుంది, ఎక్కడైతే శుభ్రత ఉంటుందో, ఎక్కడైతే ఇల్లాలు పాటించవలసినటువంటి నియమాలు పాటిస్తూ చక్కగా ఇల్లు కళకళలాడుతూ ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది, లక్ష్మీదేవి ప్రవేశించడానికి సంపూర్ణంగా అవకాశం ఉంటుంది. అవునా? అట్లానే ఈ లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అంటే ఇల్లు మొత్తం శుభ్రపరచుకొని చక్కగా ముందు రోజే, మరుసటి రోజు మరలా ఒకసారి క్లీన్ చేసుకొని గోమూత్రం తెచ్చుకోవాలి. గోమూత్రం తెచ్చుకొని మరీ ఎక్కువగా లేకపోయినా కొద్దైనా సరే కొద్ది నీళ్ళలో కలుపుకొని ఒక గ్లాసులో పోసుకొని చక్కగా తులసీ దళంతోనూ తమలపాకుతోనూ ఒక పుష్పంతోనూ ఇల్లు మొత్తం చల్లండి. చల్లిన తర్వాత ధూపం మనం అష్టమూలికా తైలంతో, అష్టమూలికా గుగ్గిలంతో వేయొచ్చు, లేదు సాంబ్రాణి పొగ వేయొచ్చు, లేదు ఇవేవి కాదు ధూప్ స్టిక్స్ దొరుకుతుంటాయి మనకి ఈ పూజా స్టోర్స్లో వాటిలో, అదైనా తీసుకొచ్చి ఇల్లు మొత్తం ఒక్కసారి ధూపం వేసేయండి. అక్కడ ఏమవుతుందంటే పవిత్రమైనటువంటి ఒక భావనా స్థితికి వస్తుంది ఇల్లు కూడా.
మీరు ఇంతకు ముందు వీడియోస్లో కూడా చెప్పారు, ధూపం వల్ల మన ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ అంతా పోతుంది అని.
చెప్పాను, నెగిటివ్ అంతా కూడా వెళ్ళిపోతుంది, అంటే మానసికమైనటువంటి ప్రశాంతత వస్తుంది. ఆ సమయంలో ఆ తర్వాత పూజా గృహంలో ఎక్కడైతే మనం పూజ చేయాలి అనుకుంటామో సర్వసాధారణంగా ఈశాన్య దిక్కులోనే చేస్తాం, లేదా పూజా గదిలో చేస్తాం. పూజా గది చిన్నగా ఉంది, అక్కడ చేయలేము. కొంతమంది పూజా గదులు కూడా ఉండవు, ఒక చిన్న బాక్స్ లాగా పెట్టుకుని దేవుడిని పెట్టుకుంటారు. అలాంటి పరిస్థితుల్లో చక్కగా భూమి మీద ఆవు పేడ తీసుకొచ్చి అలికి దాని మీద వరిపిండి, పసుపు, కుంకుమ ఇవి మాత్రం తప్పనిసరిగా ఏ దేవతలకైనా సరే తప్పనిసరిగా చేయాలి.
వరిపిండి అంటే బియ్యపిండి.
బియ్యపిండి దీంట్లో అష్టదళ పద్మం అంట, అంటే 8 పద్మాలు వచ్చేట్టుగా, రెక్కలు వచ్చేట్టుగా అష్టదళ పద్మం వేసి దాని మీద చక్కగా ఒక పీట వేసి, పీట మీద ఒక వస్త్రాన్ని వేసి, ఆ వస్త్రం మధ్యలో బియ్యం పోసి, బియ్యం మధ్యలో కలశం ఉంచి, కలశాన్ని కూడా చక్కగా మనం కళ్యాణం బొట్టు అంటాం, తులసి కోటకు పెడుతుంటాం చూడండి, ఆ విధంగా చక్కగా బొట్టు పెట్టి, అవకాశం ఉన్నవాళ్ళు బంగారంతో లక్ష్మీ రూపు అంటే ప్రతిమ చేయించుకోవటం, లేదా వెండి, లేదు రాగిది, కనీసం ఇత్తడిది, ఇవైతే దొరుకుతూనే ఉంటాయి తప్పనిసరిగా.
అవును.
అలాంటి రూపం తీసుకుని వచ్చి ఆ కలశం మీద చక్కగా గంధంతో అంటించండి.
గంధం బొట్టు పెట్టి దాని మీద ఈ కాయిన్ ఏదైతే ఉంటుందో అది పెట్టాలి.
దాని మీద పెడితే చక్కగా అంటుకుంటుంది. అమ్మవారికి చక్కగా బొట్టు పెట్టండి. ఇక్కడ ఏంటి అంటే ఆది పూజ్య వినాయక, ముందుగా విఘ్నేశ్వర పూజ అనేది ఏ పూజకైనా చేస్తాం.
అయితే గురుగారు ఇక్కడ అంటే మీరు మొత్తం చెప్పేలోపు ఒక చిన్న సందేహం. డెఫినెట్గా మీరు చెప్పినట్టు అది గంధము ఆ కాయిన్ అనేది పెట్టాల్సిందేనా?
అంటే ఇత్తడిదైనా పెట్టొచ్చమ్మా. ఇత్తడిదంటే ఎంత 10 రూపాయలు 20 రూపాయలు వచ్చేస్తుంది.
అదే ఏదైనా సరే అదైనా పెట్టాల్సిందేనా?
ఏదైనా సరే కాయిన్ అనేది పెట్టడం అనేది అంటే లక్ష్మీ స్వరూపం కాదు, అది మన ఇంట్లోనే ఉండిపోతుంది కదా.
ఎందుకని అంటారు?
సో ఆ లక్ష్మి వచ్చినటువంటి లక్ష్మి బయటికి వెళ్లకుండా మన ఇంట్లోనే ఉంటుంది అనేటువంటి ఒక భావన,
అలాగే.
ఆమె అనుగ్రహం తప్పనిసరిగా కలుగుతుంది. కాబట్టి ఈ లక్ష్మీ రూపుని పెట్టిన తర్వాత విఘ్నేశ్వర పూజ ముందుగా చేస్తాం. చేసిన తర్వాత మహాలక్ష్మి ఆవాహన చేసి ఈ కుంభంలో, ఈ కలశంలో ఆవాహన చేసి, ఇందాక మనం కాయను పెట్టమన్నాం కదా, దాన్ని మొట్టమొదట్లోనే పెట్టకుండా దాన్ని మౌనం బొట్టు మొత్తం కలశానికి బొట్టు పెట్టేసి ఈ యొక్క ఈ ప్రతిమ ఏదైతే ఉంటుందో డాలర్, దీన్ని పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార వీటితో శుభ్రంగా పంచామృతాలతో అభిషేకం కాదు. కనీసం మీకు వచ్చినటువంటి మంత్రం ఏది లేకపోతే సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే, ఈ శ్లోకం సర్వసాధారణంగా ప్రతి ఒక్కరికి వచ్చినటువంటి శ్లోకమే.
శ్రీమాత్రే నమః అనుకోవచ్చా లేకపోతే?
చక్కగా శ్రీ మహాలక్ష్మీ నమః, శ్రీమాత్రే నమః అనుకోవచ్చు.
అంటే ఇది రాని వాళ్ళు కూడా ఉంటారు కదా అలా.
ఇదేది కాదు, శ్రీ సూక్తం చక్కగా మీకు యూట్యూబ్లో దొరుకుతుంది, అది వింటూ అమ్మవారికి చక్కగా అభిషేకం చేయండి. అభిషేకం చేసి కొబ్బరికాయ కొట్టి కొబ్బరి నీళ్ళతో కూడా అభిషేకం చేసి ఆ ప్రతిమని శుభ్రంగా బయటికి తీసి కడిగి ఒక మంచి బట్టతో తుడిచి అప్పుడు కలశం మీద అమ్మవారిని, ఈ ప్రతిమ ఏదైతే ఉందో అమ్మవారిని కలశం మీద అంటించండి. అంటించి అమ్మవారిని ఆవాహన చేసి ఆ తర్వాత అమ్మవారికి షోడశోప ఉపచారాలు పూజ చేసి లక్ష్మీ అష్టోత్తరం పూజ తప్పనిసరిగా. ఇక్కడ ఏ పూలతో చేయాలి, మాకు 108 రకాలతో చేయమన్నారు, 108 పుష్పాలతో చేయమన్నారు, ఇలా ఏమీ లేదు. మీకు ఏది అందుబాటులో ఉంటే ఏ రకమైనటువంటి పుష్పాలు ఉన్నా సరే తప్పనిసరిగా ఆ పుష్పాలతో అమ్మవారికి అష్టోత్తరం పూజ చేసి పులగం అంటారు, అంటే కట్టె పొంగలి. ఓకే, అప్పాలు అంటే మన బూరెలు అంటాం కొంతమంది, అప్పాలు అంటారు. ఆంజనేయ స్వామి దేవస్థానాల్లో ఎక్కువగా పెడుతూ ఉంటారు ప్రసాదం. గోధుమ పిండి బెల్లంతో తయారు చేస్తారు అప్పాలు, స్వీట్ అప్పాలు.
స్వీట్ అప్పాలు అని అంటారు.
స్వీట్ అప్పాలు ఇప్పుడు అంటే ఈ చెక్కలు ఇట్లాంటి వాటిని కూడా అప్పాలు అంటుంటారు కొంతమంది. అట్లాగే స్వీట్ అప్పాలు చేసి తర్వాత పూర్ణం బూరెలు, పులిహోర, పాయసం, ఇవి నివేదన చేయవలసినటువంటి పదార్థాలు.
ఇందులో ఏ ఒక్కటైనా చేసుకోవచ్చు మన వీలుని బట్టి.
వీటిల్లో మేమేమీ చేయలేము అంటే కూడా ఒక సూక్ష్మమైనటువంటి ఒక ఇది ఉంది. చిన్న బెల్లం ముక్క తీసుకోండి, నీళ్ళల్లో వేయండి, పానకం అవుతుంది. అవునా?
అమ్మవారికి పానకం చాలా ఇష్టం కాబట్టి.
చాలా ఇష్టం. పెసరపప్పు తీసుకోండి, కొద్దిగా నానబెట్టండి, వడపప్పు అవుతుంది. ఈ రెండు నివేదన పెట్టినా చాలు.
ఓకే.
ఇక్కడ గుడోదకానికి ముద్గానికి, అంటే ముద్గము అంటే పెసరపప్పు, గుడోదకం అంటే పానకం, ఈ రెండిటికి మించినటువంటి నైవేద్యం ఏమీ లేవు. అంటే ఏమీ లేకపోయినా ఈ రెండు తప్పనిసరిగా ఇంట్లో ఉంటాయి.
ఉంటాయి. అవును.
బెల్లం ఇంట్లో వాడుకుంటాం, పెసరపప్పు ఇంట్లో వాడుకుంటాం, కాబట్టి ఈ రెండు తప్పనిసరిగా ఉంటాయి. కాబట్టి ఇవైనా నివేదన చేయవచ్చు. నివేదన చేసి చక్కగా అమ్మవారికి ఏదైనా మీకు వచ్చినటువంటి పాటలు, ఏదైనా అమ్మవారి గురించి పాటలు వస్తే పాటలు, లేదు మంగళహారతి మంచిగా చక్కగా హారతి ఇచ్చి, ఈ హారతి ఇచ్చేటప్పుడు కూడా 5 ఒత్తులతో హారతి ఇవ్వండి.
5 ఒత్తుల హారతి.
పంచహారతి అంటాం దీన్ని.
ఓకే.
మా దగ్గర పంచహారతులు లేవు అంటే ఒక ప్రమిదలో 5 ఒత్తులు వేయండి, వెలిగించండి, దాన్ని ఒక ప్లేట్లో పెట్టేసి అదే హారతి ఇవ్వండి.
అంతే.
మట్టి ప్రమిదలో ఇవ్వచ్చు, దాంట్లో అభ్యంతరం ఏం లేదు. కాబట్టి పంచహారతితో అమ్మవారికి హారతి, మంగళహారతి ఇచ్చి చక్కగా వ్రత కథ ఉంటుంది. ఈ వ్రత కథ కూడా చాలా విశేషమైనటువంటి కథ
మరి అన్ని చోట్ల దొరకదుగా, ఉంటుందంటారా?
అమ్మ. ఇప్పుడు ఫోన్లో పీడిఎఫ్లో అన్నీ ఉంటాయమ్మా.
ఓకే.
స్తోత్ర నిధి అనే ఒక ఇది ఉంటుంది, దాంట్లో అన్ని రకాల ఇవి ఉన్నాయి, దాంట్లో కథలు ఉన్నాయి.
యాప్. అవును.
ఈ మార్గశిర గురువార లక్ష్మీ వ్రతం అంటే చాలు మనకు వస్తుంది.
ఓకే.
ఆ కథ తీసుకొని చదువుకున్న, కనీసం చదువుకోవడానికి అవకాశం లేకపోతే విన్న, అక్షతలు చేత్తో పట్టుకొని కథ వినాలి లేదా చదువుకోవాలి. ఆ అక్షతలు అమ్మవారి దగ్గర వేసి హారతి అయిపోయిన తర్వాత తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి దగ్గర ఉన్నటువంటి అక్షతలు మన శిరస్సును తాలిస్తే చాలు.
అలాగే గురుగారు.
ఇలా చేస్తే లక్ష్మీదేవి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలిగి అష్టైశ్వర్యాభివృద్ధి కలుగుతుంది, అష్టలక్ష్ముల అనుగ్రహం కలుగుతుంది తప్పనిసరిగా.
అలా.
మార్గశిర మాసంలో గురువారం రోజున లక్ష్మీ అమ్మవారి వ్రతం చేసి ఫలితం పొందలేదు అన్నవాళ్ళు ఎవరూ లేరు. అంత విశేషమైనటువంటి వ్రతం మార్గశిర గురువార వరలక్ష్మి వ్రతం అనేది. అందులో నిజంగా అన్ని వారాలు చేసుకోలేనటువంటి వాళ్ళు ఉంటే రేపు 4వ తారీఖు అనఘాష్టమి వస్తుంది. ఆ రోజు తప్పనిసరిగా ఆ రోజైనా చేసుకోండి.
ఓకే. జనవరి 4 తారీఖున అష్టమి ప్లస్
బహుళాష్టమి, అనఘాష్టమి ఆ రోజున, అట్లానే ఈ గురువారం కూడా కలిసి వస్తుంది కాబట్టి ఆ రోజున అమ్మవారి అనఘావ్రతం అన్నిటికీ విధానం ఒకటే. అక్కడ కొత్తగా పెద్దగా కష్టపడుతున్నటువంటిది ఏది లేదు, డిఫరెంట్గా.
ఏమంటే అష్టోత్తరాలు ఒక్కటి డిఫరెన్స్ అంతే.
సో అవి చేసుకోగలిగితే మాత్రం పరిపూర్ణమైనటువంటి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది.
ఆ పెట్టుకునే దేవి దేవత
నిజంగా అష్టలక్ష్ముల అనుగ్రహం కలిగితే మానవుడికి కావలసినటువంటి సకల కార్యాలు కూడా దాంట్లోనే ఉంటాయి. అంతే కదా.
అంతే గురు.
ధనం, ధాన్యం, సంతానం, సంతోషం, సౌభాగ్యం అన్నీ కూడా దాంట్లోనే ఉంటాయి.
ధైర్యం, విజయం.
ధైర్యం, విజయం అన్ని లక్ష్ములు దాంట్లోనే ఉంటారు. కాబట్టి ఆ అష్టలక్ష్మి అనుగ్రహం కలిగితే మనిషికి కావలసినటువంటి సకల శక్తులు, సకల సంపదలు వాళ్ళ దగ్గరికి చేరుతాయి.
అలాగే గురువు.
ఈ కాయిన్ పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ ఏం చేయాలి అనేటువంటి ఒక పెద్ద సమస్య వస్తుంది.
ఈ కాయిన్ ఏం చేయాలి నేను అదే అనుకో.
దేనికంటే నేను కొన్ని వీడియోలు కొంతమంది చెప్పేవి చూస్తున్నప్పుడు డౌట్స్ తప్పనిసరిగా వస్తుంటాయి, ఎవరికైనా వస్తాయి. దీన్ని ఏం చేస్తారు, దీన్ని ఏం చేస్తారు అనేటువంటి డౌట్స్ వస్తుంటాయి. అలాంటివి వాళ్ళు అడగకముందు ముందుగానే మనం చెప్పడం అనేది ఉత్తమం కాబట్టి చెప్తున్నాను. ఈ కాయిన్ని తప్పనిసరిగా చక్కగా తీసుకెళ్ళి బీరువాలో పెట్టుకోండి,
పూజ చేసిన కాయిన్.
పూజ చేసుకోండి. రోజు సాంబ్రాణి పొగ వేసేటప్పుడు అగరబత్తీలైనా సరే తీసుకువెళ్ళి చక్కగా ఆ లక్ష్మీ అమ్మవారి రూపు దగ్గర ఒకసారి అట్లా తిప్పేసి నమస్కారం చేసుకొని వచ్చేసేయండి.
అలాగే.
నిజంగా లక్ష్మీదేవి మీ బీరువాలో మీరు మోయలేనంత, మీరు పెట్టలేనంత, బీరువాలో పట్టలేనంత ధనాన్ని ఇస్తుంది
మీరు చెప్తుంటేనే మాకు ఊహకే చాలా బాగుంది. సో డెఫినెట్గా అలానే అందరికీ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా.
తప్పనిసరిగా. ఊహ కాదమ్మా, అది నిజం అవుతుంది తప్పనిసరిగా,
మీరు చెప్తూ ఉంటే మేము ఊహించుకుంటున్నాం అనమాట అలా రావాలి అని. సో అలానే నిండిపోవాలి మా క్యాష్ బాక్స్ అంతా కూడా.
తప్పనిసరిగా అమ్మ, చాలా మంచి.
సో మీ అనుగ్రహం, మీ ఆశీర్వాదం కూడా మా అందరికీ అవసరం కాబట్టి అందరికీ మీ ఆశీర్వాదంతో ఈ పూజా విధానం.
తప్పనిసరిగా అమ్మవారి అనుగ్రహం అందరికీ ఉండాలి, అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి.
రైట్ గురువు గారు, thank you.
శ్రీమాత్రే నమః.